ఇప్పుడు అలా చేయకపోతే దోషం అన్న భయంతో వాళ్ళు అన్నీ చేస్తారు. పొద్దున్నే లేచి భర్త కాలు మొక్కకపోతే, మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకోకపోతే భర్తకి ఏదన్నా అవుతుంది అంటే, వామ్మో ఈయన పోతే నాగతే ఏంది లేనిపోయిందని. ఇంకా ముందు రోజుల్లోకి వెళ్తే సతీ సాగమనం ఉంది. భర్త చనిపోతే భార్యను కూడా కట్టెలు వేసి తగలేసేవాడు. ఇప్పుడు ఇక ఆమె బతకాలన్నా కూడా ఇప్పుడు వీడు బతికి ఉండాలి. అందుకని వాడికి ఏవి తక్కువ కాకుండా వాడిని అయ్యా అయ్యా అని మనోళ్ళు అంటారు కదా, ఏదో చూస్తారని, అట్లాగా వాడిని పువ్వుల్లో పెట్టి చూ, నువ్వు బతుకురా బాబా, నువ్వు బాగుండు, నువ్వు చస్తే నేను చేస్తాను లేనిపోయిన గొడవ అని. లేకపోతే సతీ సాగమనం, ఆయన చేస్తే ఆమె కూడా చావాలి, అందుకని వీడు చేస్తే నేను చావాల్సి వచ్చిందన్న భయంతో వానికి ఏం తక్కువ కాదు. అంత జ్వరం వచ్చినా సరే ఉపచర్యలు నిద్రగాసి మరి మేలుకొని సేవ చేసి, ఇదంతా దడ భయంతో. తండ్రిని తల్లిని జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రులను ఇబ్బంది పెడితే వాడు ఇలా అయిపోతాడు అలా అయిపోతాడు అని చెప్పి బోల్డన్ని ఉన్నాయి. కాబట్టి శాపాలు ఉన్నాయి, తల్లిదండ్రిని మంచిగా చూసుకుంటే దీవెనలు కూడా ఉన్నాయి అన్నందుకు దీవెనలు నాశించి కొందరు, శాపాలకు భయపడి కొందరు చేస్తారు. కానీ మనమైతే దేవుని బట్టి దేవుని ప్రేమించి దీవెన రాని రాకపోని నా తండ్రి చెప్పాడు, నా ప్రభు చెప్పాడు, నీ తల్లిదండ్రుల్ని ప్రేమించు అని, గనుక నేను చేస్తాను. నా తండ్రి చెప్పాడు నీ భార్యను ప్రేమించు, గనుక చేస్తాను. నా తండ్రి చెప్పాడు నీ పిల్లల బాధ్యత నెరవేర్చని, గనుక చేస్తాను. నా తండ్రి చెప్పాడు నీ భర్తను గౌరవించమని, నా తండ్రి చెప్పాడు గనుక చేస్తాను. నా తండ్రి చెప్పాడు నీ భర్తకు లోబడు, విధేయత చూపని, నా తండ్రి చెప్పాడు గనుక చేస్తాను.
చెప్పాడు కనుక చేస్తాడు.
అట్లాగా మందంతా కూడా ప్రేమతో అనుసంధానమై ఉంటుంది.
అట్లాగా.
సో దేవుని ప్రేమించే వారికి తమకే మేలు, తమ కుటుంబానికి కూడా రెండు.